హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో మనకి ఇంట్లో ఒక్కోసారి ఇడ్లీ పిండి, దోశ పిండి అనేది ఉండవు కదండి. అలాంటప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదా ఈవినింగ్ టైంలో టిఫిన్ చేయాలన్నా సరే మనం అప్పటికప్పుడు కప్పు రవ్వతోటి ఇన్స్టెంట్గా ఇలా Bun Dosa అనేది వేసుకోవచ్చండి. మెత్తగా స్పాంజ్ లెక్క ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం అప్పటికప్పుడు వేసుకున్నా కూడా మెత్తగా దూది లెక్క ఉంటాయి అన్నమాట. ఈ Bun Dosa అనేది ఇన్స్టెంట్గా 5-10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ Bun Dosa చేసుకోవటం కోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారండి. ఇలా ఒక కప్పు రవ్వ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండిని వేసుకోవాలి. ఈ బియ్య పిండి పొడి బియ్య పిండేనండి, బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదా మీరు మిల్లు పట్టించుకున్న పిండి అయినా సరే పర్లేదు. ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి అరకప్పు కొంచెం పుల్లటి పెరుగునైతే వేసుకోండి. పుల్లటి పెరుగు వేసుకుంటే బందోసల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయి. అలాగే దోశ కూడా బాగా ఫ్లఫీగా సాఫ్ట్గా వచ్చింది అనమాట. ఇప్పుడు అదే కప్పుతోటి అరకప్పు వాటర్ పోసుకోండి. వాటర్ అనేది ఫస్ట్ ఎక్కువ పోయొద్దు, జస్ట్ ఒక అరకప్పు మాత్రమే పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని స్పూన్ తోటి ఒక్కసారి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. కింద పిండి అంతా కూడా ఒకసారి స్పూన్ తోటి బాగా కలిపేసి మెత్తగా అయితే ఈసారి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి ఈ పిండిని అంతా కూడా. మనం దోశ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అదే మాదిరిగా ఉండేటట్టు ఈ విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను మినపగుళ్ళు, అదే స్పూన్ తోటి పావు టీ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మరి ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీ పట్టించిన పిండిలోకి టేస్టీ సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను వంట సోడా వేస్తున్నాను. ఈ వంట సోడా బదులు మీరు కావాలంటే ఈనోనైనా సరే వేసుకోవచ్చు. ఇవి వేసుకోకపోయినా కూడా ఈ బందోస అనేది బాగా మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి. కానీ ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వేసుకుంటే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఈ బందోసల టేస్ట్ అనేది బాగా ఉంటాయి, అలాగే ఇంకా ఎక్కువ ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి, ఈవెన్గా కలిసిద్ది అనమాట ఈ వంట సోడా. అలాగే మనం పోపు పెట్టించాం కదా, ఆ పోపునంతా కూడా వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు బందోసలు వేయటం కోసం తాలింపు పెట్టే ప్యాన్ ఉంటే నా దగ్గర అది పెట్టానండి. మీరు కావాలంటే బాండీలోనైనా సరే చిన్న చిన్న బందోసలైనా వేసుకోవచ్చు, లేదంటే కాస్త మందంగా దోశలైనా సరే వేసుకోవచ్చండి. దోశ అనేది విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి, రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 2 గరిటెలు ఈ పిండిని వేసి పైన మూత పెట్టేసుకొని ఫ్లేమ్ హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఒక సైడ్న కాలనివ్వాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే పిండి అనేది పచ్చిగా లేకుండా లోన వరకు కూడా చక్కగా కుక్ అయిద్ది. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, ఇలా ఎర్రగా కాలాలన్నమాట. రెండో వైపుకి కూడా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టకుండా మరో 2 నిమిషాల పాటు కాలనిచ్చేసి తీసేసుకుంటే బందోస రెడీ.